అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చెయ్యబోతున్నారు? కానీ మీరు మాత్రం ఈ విధంగా చెయ్యండి. మరి ఇంతకు వృషభ రాశి వారి జీవితంలో ఏ వ్యక్తులు వీరి యొక్క వీరికి చేతులు జోడించబోతున్నారు, మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృషభ రాశి రాశి చక్రంలో ఈ వృషభ రాశి వారు ప్రత్యేకమనే చెప్పాలి. వీరు ఎలాంటి పని చేయాలన్నా కూడా వెనక ముందు ఆలోచించకుండా గబగబా చేసేస్తూ ఉంటారు. అంతేకాదు, వీరు చేసే పనిలో ఎక్కువ శ్రమకు ప్రాధాన్యతనిస్తారు. స్మార్ట్ వర్క్ చాలా తక్కువగా చేస్తారు, ఎక్కువ శాతం హార్డ్ వర్క్ చేస్తారు. ఇలాంటి వృషభ రాశి వారికి ఎప్పుడూ కూడా ఆలోచనలు ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఏం చేసి నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఏం చేసి నా కుటుంబంలోని వారికి సహకరిస్తూ ఉందాం, వాళ్ళకి ఏమేం కావాలో ఎలా చూసుకుందాం, ఇలాంటి ఆలోచనలతోనే ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా వారు ప్రేమించిన వ్యక్తుల కోసం ఏం చేయటానికైనా సిద్ధపడిపోతూ ఉంటారు ఈ వృషభ రాశి వారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి కావాల్సింది వీరు దక్కించుకోవడానికి. అలాంటి ఈ వృషభ రాశి వారు వారి జీవితంలో జరిగే ప్రతి విషయం గురించి కూడా చాలా పర్టిక్యులర్ గా ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి కష్టాన్ని ఎప్పుడూ కూడా వాళ్ళు నమ్ముకుని ఉంటారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మక ద్రోహం లాంటివి నచ్చనే నచ్చవు. వాళ్ళు పడేటటువంటి శ్రమతో వచ్చినటువంటి డబ్బుని మాత్రమే ఎక్కువ శాతం వాళ్ళు ఉపయోగించుకుంటారు. మోసం చేయటం, అలా మోసం చేస్తే వచ్చిన డబ్బుని తన కుటుంబం కోసం ఉపయోగించటం ఈ యొక్క వృషభ రాశి వారికి అస్సలు నచ్చదు. మరి అలాంటి ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా నడుస్తోంది అని తెలుసుకుని వారి జీవితంలోకి రాబోతున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది చూసేద్దాం. ఈ వృషభ రాశి వారికి ప్రస్తుతం ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి చక్కటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు వారి యొక్క ప్రేమని తల్లిదండ్రులకి ఎలా చెప్పాలి, ఎలా వారిని ఒప్పించుకోవాలి అని చెప్పి ఇంతకాలం కూడా చాలా ఆలోచిస్తూ వస్తున్నారు. అలా వారు ఆలోచిస్తూ వస్తున్నటువంటి ఆ పరిస్థితులు అన్నీ కూడా వారికి అనుకూలమైనటువంటి స్థితిగతుల్ని ఇవ్వబోతున్నాయి. అందుకే వీరు పరిస్థితులు అనుకూలంగా ఉన్నటువంటి ఈ సమయంలోనే వారి తల్లిదండ్రుల వద్దకు వారి యొక్క ప్రేమ విషయాన్ని తీసుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఫలితం దొక్కేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే మీరు నిజమైన ప్రేమికులై ఉండాలి. టైం పాస్ చేసుకోవడం, ఏదో ఉపయోగించుకోవడం, ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అలాంటి ప్రేమలే ఎక్కువగా నమ్ముతున్నారు, అలాంటి ప్రేమలతోనే ముందుకు నడుస్తున్నారు కాబట్టి. సో అలా కాకుండా నిజంగా జీవితాంతం ఈ వ్యక్తితో మనం కలిసి ఉండాలి అని చెప్పి మీరు కనుక ప్రేమించుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీ ప్రేమ సత్ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా వరకు మెరుగ్గా ఉంటుందని చెప్పటానికి ఎలాగూ సందేహ సందేహించాల్సిన అవసరం లేదని చెప్పి జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శారీరక మానసిక సమస్యల నుంచి వీరు ఉపశమనాన్ని పొందుతారు. మానసికంగా ఎప్పుడైతే మనం పీస్ ఆఫ్ మైండ్ తోటి ప్రశాంతతతోటి ఉంటామో ఆటోమేటిక్ గా శరీరానికి వచ్చేటటువంటి అనవసరమైనటువంటి రోగాలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు చక్కగా ఆచితూచి అడుగులు వేయండి. చేసే ప్రతి పనిలో కూడా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. అలా చేయటం ద్వారా మీ యొక్క జీవితానికి కావలసిన ప్రతి విషయాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. ఈ రాజయోగాల్ని పొందుకోవటానికి, వాటి యొక్క ఫలితాలని అనుభవించడానికి వృషభ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్ని పాటించాలి. అలా చేయటం ద్వారా వారికి ఈ రాజయోగాల యొక్క ఫలితం అనేది లభిస్తుంది. వారు చేయవలసింది ఎక్కువ శాతం ఇతరులకి సహాయం చేయటం, అన్నార్తులకి వీలైనంత వరకు వీరు అన్నదానాన్ని చేయటం, అలాగే ఎవరైనా వృద్ధులు ఉంటే వారికి సహాయం చేయటం. గోసేవ ఇంకా మంచి ఫలితాలని ఇస్తుంది రాజయోగాల్ని పొందుకోవటానికి. ఇక అదే విధంగా చూస్తున్నట్లయితే వ్యాపార పరంగా ఈ వృషభ రాశి వారు ప్రస్తుతానికి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. శనిదేవుడు కర్మస్థానంలో మార్చి వరకు ఉండడం వల్ల వృషభ రాశి వారికి మంచి ఫలితాలే వస్తున్నాయని చెప్పవచ్చు. వ్యాపారం పుంజుకోవడంతో పాటు మార్చి తర్వాత శనిదేవుడు పదో స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు వారి యొక్క జీవితంలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ గుడ్ పీరియడ్ ని వ్యాపార విస్తరణ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ అలా అని చెప్పి ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకండి. హెవీగా దాన్ని స్ప్రెడ్ చేయాలి, ఎక్స్పాండ్ చేయాలి అని మాత్రం ఆలోచించకండి. జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విద్యా రంగంలో చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారు విద్యారంగంలో చక్కటి మార్పుల్ని చూస్తారు. అంటే వాళ్ళ యొక్క చదువులో వాళ్ళే ఊహించని విధంగా వచ్చినటువంటి మార్పుని చూస్తారు విద్యార్థులు వృషభ రాశి వారు. ఇలాంటి మార్పుని విద్యార్థులు చాలా వరకు ఆస్వాదిస్తారు. ఇంకా వాళ్ళలో ఇంట్రెస్ట్ పెరగడంతో ఇంకా మంచిగా చదవాలి అనే ఆలోచన రావడంతో పాటు వాళ్ళు బాగా చదువులో రాణించటం, అంతేకాకుండా రాసేటటువంటి పరీక్షలలో మంచి ఫలితాలను పొందడం అనేది విద్యార్థులకి చాలా వరకు మెరుగుదలనిస్తుంది. అంతేకాదు జ్ఞాపక శక్తి పెరగడం, చదివిన ప్రతిదీ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తారు. దాని ద్వారా వారు రాసినటువంటి పరీక్షల్లో మంచి మార్క్స్ ని స్కోరింగ్ చేయటం జరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఈ దశలో ప్రస్తుతానికైతే మంచి టైం అనేది నడుస్తోంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాల్లో ఫలితాలని సాధిస్తారు. ఎందుకంటే వారు వారి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకళింపు చేసుకుని వాటి ప్రకారంగా చాలా జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. ఉన్న వాళ్ళందరిలో తామే బెస్ట్ అనిపించుకునే ప్రయత్నం చేసి అందులో కూడా వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. దాంతో చాలా త్వరగా జాబ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా సానుకూలమైనటువంటి మెరుగుదలని చూపిస్తున్నాయని చెప్పవచ్చు. ఆర్థికంగా ఈ వృషభ రాశి వారు చాలా వరకు మెరుగుపడేటటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వాళ్ళు చేస్తున్నటువంటి పనిలో వచ్చేటటువంటి రాబడి పెరగడంతో పాటుగా వాళ్ళు వ్యాపారాలలో కూడా మంచి ఫలితాలని చూస్తారు. వ్యాపారాభివృద్ధితో పాటు వ్యాపార విస్తరణ చేసే దిశగా ఆలోచనలు చేయటం, వాటి ద్వారా మంచి రాబడిని పొందడం అనేది ఈ యొక్క వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో జరగబోతోంది. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి కొత్త వ్యక్తులు ఇద్దరు రాబోతున్నారని చెప్పుకున్నాం. వాళ్ళెవరు, ఏంటి, ఎలా వస్తారు అంటే వ్యాపారస్తులకే ఈ వీరి యొక్క దాడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఈ వ్యాపారస్తులు అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి అవసరాల్లో ఉన్నామని, నీతో కలిసి మేం వ్యాపారం చేయాలనుకుంటున్నామని, మేం కూడా బాగుపడాలనుకుంటున్నామని వృషభ రాశి వారిని నమ్మిస్తారు. మామూలుగా వృషభ రాశి వారు చాలా తొందరగానే నమ్మేసేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. సో వీళ్ళు చెప్పిన మాటలు చాలా వరకు నమ్ముతారు. వాళ్ళు కూడా వాళ్ళ స్నేహితులకి దగ్గర వాళ్ళు కావడం వల్ల వీళ్ళు త్వరగా వాళ్ళని నమ్మేస్తారు. నమ్మేసి వాళ్ళు చేతులు జోడించి వీళ్ళని మాకు సహాయం చెయ్యమని అడగడంతో వాళ్ళు మాటల్ని కాదనలేక వృషభ రాశి వారు వారికి సహాయం చేస్తారు. ఈ సహాయమే వీరి కొంప ముంచుతుందని చెప్పవచ్చు. ఎందుకని అంటే వీరు ఏ వ్యాపారంలో అయితే వీళ్ళని భాగస్వామ్యులుగా చేర్చుకున్నారో ఆ వ్యాపారాన్ని వారిద్దరే దెబ్బతీయబోతున్నారు. ఆ వ్యాపారాన్ని వీరే చాలా వరకు నాశనం చేయబోతున్నారు. వారికి వ్యాపారం చెయ్యటం రాకపోగా ఇంకా వ్యాపారం చేస్తున్నటువంటి ఈ వృషభ రాశి వారికి కూడా తప్పుడు సలహాలనిచ్చి తప్పుడు దోవలో నడిచేలా చేసి వ్యాపారాన్ని పూర్తిగా నష్టాల పాలు చేయటం అనేది చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జ్యోతిష్య పండితులు అందుకే చెప్పబోతున్నారు. మరి ఈ వ్యక్తులు ఎవరనేది తెలుసుకున్నారు, ఏం చెయ్యబోతున్నారు అనేది కూడా తెలుసుకున్నారు కదా. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు మీ ముందుకొచ్చి చేతులు జోడించి మాకు సహాయం చెయ్యండి, మేము మీతో పాటు వ్యాపారం చేస్తాము అని చెప్పని అడిగితే ఖచ్చితంగా నో చెప్పడానికి ఏ మాత్రం కూడా ఆలోచించకండి. మీరు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందేంటి అంటే నో అని చెప్పటమే. ఎవరితోటి భాగస్వామ్య వ్యాపారానికి మీరు ప్రస్తుతానికి ముందుకు వెళ్ళకండి. అలా చేయడం ద్వారా వృషభ రాశి వారు చాలా నష్టం నుంచి బయటపడతారని చెప్పవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.